గ్రామ పంచాయతీ ఎన్నికలు 2025 సంవత్సరంకు సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ రావడం జరిగింది. అది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నది. ఆర్మూర్ మండలానికి సంబంధించి 14 సర్పంచ్లు, 142 వార్డు సభ్యులకు ఎన్నికలకు మనం వెళ్తున్నాం. ఆర్మూర్ మండలం మూడో విడత ఎన్నికలు జరిగే షెడ్యూల్లో ఉన్నది. మనకు సంబంధించి నామినేషన్ల స్వీకరణ అనేది 3వ తారీఖు 12వ నెల 2025 నుండి నామినేషన్ల స్వీకరణ 5/12/2025 వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆఫీసు వేళలు 10 గంటల 30 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల మధ్య ఎప్పుడైనా ఆసక్తి గల అభ్యర్థులు నామినేషన్లను సమర్పించుకోవచ్చు ఆ సెంటర్లలో. ఆర్మూర్ మండలానికి సంబంధించి నామినేషన్ స్వీకరణ కేంద్రాలు 14 గ్రామ పంచాయతీలకు 8 సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. అవి చేపూరు పల్లెకు సంబంధించి చేపూరులో, అలాగే గోవిందపేట గ్రామానికి సంబంధించి గోవిందపేటలో, అంకాపూర్ గ్రామానికి సంబంధించి అంకాపూర్లో, అలాగే ఇసపల్లి రాంపూర్కు సంబంధించి ఇసపల్లిలో, మంథని మరియు మంథనిలో వేయడం జరుగుతుంది. అలాగే పిప్రి గ్రామానికి సంబంధించి పిప్రిలో, సుబ్రియాల అండ్ ఫతేపూర్ గ్రామాలకు సంబంధించి ఫతేపూర్లో, అలాగే మగ్గిడి సెంటర్లో మగ్గిడి, అమ్దాపూర్, ఖానాపూర్ గ్రామాలు అక్కడ నామినేషన్లు వేయుటకు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనము 6వ తారీఖు వరకు స్క్రూటినీ అనేది ఉంటది 6వ తారీఖు నాడు. ఆ తర్వాత స్క్రూటినీలో ఎవరైనా రిజెక్ట్ అయినట్టయితే ఆర్డీఓ గారికి అప్పీల్ చేయాల్సి ఉంటది. అది తెల్లవారి 7వ తారీఖు నాడు చేయాల్సి ఉంటది. ఆ తర్వాత 9వ తారీఖు నాడు విత్డ్రాల్ ఉంటది 3 గంటల వరకు. ఆ 9వ తారీఖు నాడు విత్డ్రావల్ తర్వాత ఎవరైనా ఉపసంహరించుకున్న తర్వాత పోటీ చేయు అభ్యర్థుల జాబితాను 3 గంటల తర్వాత ఆ కేంద్రాలలో ప్రదర్శించడం జరుగుతుంది. తర్వాత మన ఎలక్షన్ 17వ తారీఖు డిసెంబర్ 2025న మనకు ఎలక్షన్ జరుగుతుంది. ఎలక్షన్ ఉదయం 7 గంటల నుండి 1 గంట వరకు ఎలక్షన్ జరుగుతుంది. 2 గంటలకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. రిజల్ట్ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక కూడా కౌంటింగ్ తర్వాత ఉప సర్పంచ్ ఎన్నిక నిర్వహించడం జరుగుతుంది.